Hi friends, welcome to my PrabuDas vlogs video. Friends, ఇప్పుడు చూపించేది మీకు మన తార్నాక నాచారం దగ్గర ఉన్న అపార్ట్మెంట్లో 3 బెడ్రూమ్స్ ఉన్న ఇల్లు అనమాట చూపించేది. ఆ లోపల మీరు చూసినట్టయితే మీ కబోర్డ్స్ అయినా ఏవైనా ప్రతి ఒక్కటి పైన కనిపిస్తున్న ఏసీ అవి ఉన్నాయి. అన్ని ఫ్యాన్స్ కూడా అన్ని ఫిట్ చేసే ఉన్నాయి కాబట్టి పెద్ద ఖర్చు ఏమి ఉండదు. మరి ఇంకోటి ఏదైనా ట్యూబ్ లైట్స్ అయినా కూడా అన్నీ ప్రతి ఒక్కటి మాత్రం సూపర్ నైస్. మీరు వచ్చి చూడాలనుకుంటే చూడవచ్చు. కనిపిస్తుంది లోపల బాత్రూమ్, లోపల రెండు ఉన్నాయి అనమాట. ఒకటి లోపలికి మాస్టర్ బెడ్రూమ్కి, ఒకటి కొద్దిగా బయటికి, రెండు వాష్రూమ్స్ ఉన్నాయన్నమాట. ఇంకేమైనా మీకు తెలుసుకోవాలంటే కనుక మీకు ఇప్పుడు కనిపించే Call Ownar Number, ఈ నెంబర్కి ఫోన్ చేసి మీరు కనుక్కోవచ్చు. ఫోన్ చేసి కూడా కనుక్కోవచ్చు. ఓకేనా? ఇంకోటి కనిపిస్తుంది కదా, అక్కడ సెల్ఫ్ అయినా పైన ఇంకేమున్నా కూడా అన్నిటి కబోర్డ్స్ అన్నీ ఉంటాయి. మీకు ఇప్పుడు కనిపించేది కూడా బయట మనకి మంచి బాల్కనీ, మంచి చల్ల గాలి వస్తుంది, చాలా బాగుంటుంది. మీరు అక్కడ ఏమైనా పెట్టుకోవచ్చు, మామూలుగా చిన్న చిన్నగా అన్నీ చేసుకోవచ్చు. ఓకేనా? ఇంకోటి ఏంటంటే అక్కడ ఉన్న వెదర్ కూడా చాలా బాగుంటుంది. ఏమైనా మంచిలైనా బోర్లైనా కూడా అన్నీ అవైలబుల్ మంచిగా ఉంటాయి, ఏమీ ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకోటి మళ్ళీ చూస్తున్నారు కదా, ఆ పైన కూడా, పైన కింద ప్రతి ఒక్కటి మీరు మళ్ళీ మళ్ళీ చేసుకునే విధంగా లేకుండా అన్నీ ఫిక్స్డ్గా ఉండి చాలా బాగుంటాయి. చూసారు కదా, అద్దాలు కూడా మంచిగా ఉంటాయి. ఎందుకంటే ఓనర్ కూడా చాలా మంచిగా బాగా చూసుకున్న వ్యక్తి కాబట్టి అన్నీ తన సొంతంగా చేసుకుండు. చూసే వాష్రూమ్ మన మార్నింగ్ మార్నింగ్ మనం పళ్ళు తోముకోవడానికి దానికి దీనికి కర్టన్స్ అన్నీ బాగుంటాయి కాబట్టి ఈ నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి ఫోన్ చేసి కూడా కనుక్కోవచ్చు మీరు ఇంకా. ఓకేనా? అక్కడ ఉండే ప్రతి ఒక్కటి. ఇది కిచెన్ అనమాట. కిచెన్లో కూడా మీకు పైన ఏమన్నా పైకి మీరు వంట చేసినప్పుడు కానీ పైనకి ఇట్లా గాలి పోతుంది కదా వంట చేసినప్పుడు, అట్లా సేఫ్. ఎందుకంటే కబోర్డ్స్ కూడా కింద పైన ఆ బాసనలకైనా దానికైనా అంత మంచిదే. కూడా చూసిన ఫ్యాన్స్ కూడా మీరు మళ్ళీ మళ్ళీ ఫిట్ చేసుకునేంత ఏం లేదు. పైన కూడా మీకు ఏమీ డ్యామేజ్ అయితే ఏం లేదు, అంత బాగుంది. ఇంకెవరన్నా మీ ఇంకెంతమంది చూస్తున్న వీడియోస్ అయితే చూసి చెప్పండి. Okay right. ఇంకో విధంగా like, share and comment, support me.